Welcome to Vtv ANDHRA PRADESH. Anakapalli జిల్లా నర్సీపట్నం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ జాయింట్ సెక్రటరీగా నియమితులైన మాకిరెడ్డి బుల్లి దొర పెట్ల అప్పలనాయుడు పార్టీ నాయకులకు పార్టీ నాయకులతో కలిసి మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ని సన్మానించి ధన్యవాదాలు తెలపడం జరిగింది. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి పార్టీ నాయకులు, మున్సిపల్ చైర్మన్, మండల పార్టీ అధ్యక్షులు, మండల అనుబంధ అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి మన కుటుంబ వైయస్సార్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు నా మీద, పెట్ల అప్పలనాయుడు గారి మీద ఒక నమ్మకంతో ఈ ఈ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ అనే పదవులు ఇవ్వడం జరిగింది. మాకు చాలా ఆనందకరంగా ఉంది. మరొకటి ఏంటంటే, ఇంత బాధ్యత గల ఒక పోస్టు మాకు ఇవ్వడం అనేది మరింత బాధ్యతను పెంచిందని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నాము. ఇకపై భవిష్యత్తులో కూడా గణేష్ గారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో ఆ అడుగుజాడల్లో అలాగే మేము నడుచుకుంటూ పార్టీకి మరింత ఉత్తేజంగా పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.